ఏ సీజన్లో అయినా మన పూల మొక్కలన్నీ కూడా హెల్దీగా గ్రోత్ అవ్వాలి, పెద్ద సైజులో ఫ్లేవరింగ్ అనేది అద్భుతంగా రావాలి, పెస్ట్ అటాకింగ్ లేకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మట్టి భాగాన్ని చాలా చాలా హెల్దీగా ఉండే విధంగా చూసుకోవాలి. మట్టి భాగంలో ఎటువంటి పిచ్చి మొక్కలు అండ్ న్యూట్రిషన్స్ తగ్గే సూచనలు అవేమీ లేకుండా మనం మట్టి భాగాన్ని పూర్తి హెల్దీగా చేసుకున్నట్లయితే అన్ని సీజన్లలో మన పూల మొక్కలు అనేవి చాలా చాలా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. అది చాలా డెలికేట్ మొక్కలైన మందారం మొక్కలు కానివ్వండి, అవన్నీ కూడా హెల్దీగా ఇలా పెద్ద సైజులో గ్రోత్ అవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా సో మట్టి భాగానికి ప్రతి నెల రెండు సార్లు అందించవలసిన ఒక పీహెచ్ కానివ్వండి, ఎసిడిక్ కానివ్వండి, ఆల్ టైప్స్ ఆఫ్ న్యూట్రిషన్స్కి సంబంధించి ఒక ఫర్టిలైజర్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను ఈరోజు టాపిక్లో భాగంగా. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో నేను ఈరోజైతే పూర్తిగా ఫంగస్కి రిలేటెడ్ కానివ్వండి, మొక్క టోటల్గా ఎదిగే ప్రాసెస్ని దృష్టిలో ఉంచుకొని మొక్క హెల్దీగా ఉండడానికి ఈరోజు ఫర్మెంటెడ్ ప్రాసెస్లో ఒక ఫర్టిలైజర్ అయితే ఇవ్వాలి అనుకున్నాను. సో సడన్గా వర్షం అయితే కురిసింది. సో అస్సలు వర్షాలు అయితే మనకి లేవండి, బట్ సడన్గా వచ్చేసింది. అయినా నేను ఇది ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేశాను కాబట్టి దీనిని ఎక్కువ రోజులు ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయకూడదు. సో ఆ ఫర్మెంటెడ్ ప్రాసెస్ మనం ఎక్కువ చేసుకున్నట్లయితే అందులో బ్యాక్టీరియా పవర్ అనేది ఎక్కువైపోతుంది. దానివల్ల మొక్కకి యూజ్ అనేది ఉండదు. ఒక్కొక్కసారి మొక్కకి యూజ్ లేకపోవడం ప్లస్ మొక్కని అన్హెల్దీ చేయడం జరుగుతుంది. అందుకే టోటల్గా ఎక్కువ ఫర్మెంటెడ్ ప్రాసెస్ అనేది నేను వాడను. సో అది వాటిని పూర్తిగా అవాయిడ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్లోనే ఇది మీకు తొందరగా చేరాలనేసి ఈ వీడియో నేను తీయడం జరుగుతుంది, సరేనా? సో ఆ ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసేది ఏ ఇంగ్రీడియంట్తో అనేది టోటల్ ప్రాసెస్ చూసేసుకుందాము. అండ్ మీరు ఇక్కడ పూర్తిగా చూడొచ్చు. అండ్ హెల్దీ గ్రీనరీ అండ్ ఎక్కడ చూసినా కానివ్వండి మీకు ఫ్లేవర్స్ అనేవి అద్భుతంగా వస్తున్నాయి అంటే ఈ type of organic fertilizers time to time అందించడం మూలంగానేనండి. సో అవి మిస్ అవ్వకుండా చేస్తూ ఉండండి. సో మనం ఇప్పుడు ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారో అదంతా ప్రాసెస్ చూసుకుందాము. అండ్ అది ఎలా ఇవ్వాలి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. మన పూల మొక్కలన్నిటికీ కూడా కొద్ది కొద్ది పర్సంటేజ్లో ఇచ్చేసుకుందాము, సరేనా? సో ఇదండి చాలా చాలా హెల్దీయెస్ట్ న్యూట్రిషన్స్ని కలిగి ఉన్న ఫర్టిలైజర్ ఫర్మెంటేట్ ప్రాసెస్ మీరు చూడొచ్చు. ఇదంతా కూడా మనకి ఫర్మెంటేట్ అయిన ప్రాసెస్. ఇందులో ఒక్క ఇంగ్రీడియంట్ యాడ్ చేయండి, మజ్జిగ. మజ్జిగ అనేది అందరి ఇళ్ళల్లో అవైలబుల్ ఉంటుంది. చాలామంది ఇళ్ళలో అది వేస్ట్గా పడేస్తూ ఉంటారు. సో వాటిని పడేయకుండా మన పూల మొక్కలకి అందించినట్లయితే మన పూల మొక్కలకి కావాల్సిన రేషియోలో న్యూట్రిషన్స్ అనేవి అందడం జరుగుతాయి. సో ఇక్కడ వచ్చేసి నేను వన్ లీటర్ మజ్జిగ తీసేసుకున్నాను. అది నార్మల్ మజ్జిగ తీసేసుకున్నానండి. అంటే పుల్ పులిసింది కాకుండా ఫ్రెష్ మజ్జిగ తీసేసుకున్నాను. మీరు పులిసిన మజ్జిగ అయినా కూడా తీసేసుకోవచ్చు, సరేనా? సో ఏదైనా నో ప్రాబ్లం. ఇలా వన్ లీటర్ మజ్జిగ తీసేసుకొని నిన్న ఏదైతే మనం బియ్యం కడుగు నీరు తీసేసుకుంటామో అది వచ్చేసి రెండు లీటర్లు తీసేసుకున్నాను. ఆ రెండు లీటర్ల వాటర్లో ఈ వన్ లీటర్ మజ్జిగని కలిపేసి పెట్టేయడం జరిగింది నైట్ అంతా మూత పెట్టేసుకొని. సో నెక్స్ట్ డే ఈవినింగ్ టైంకి మనకి ఈ ప్రాసెస్లో ఫర్మెంటేట్ అయితే రెడీ అయిపోతుంది. ఇది టోటల్గా త్రీ లీటర్స్ ఆఫ్ వాటర్ కాబట్టి ఇందులో ఫర్మెంటేట్ ప్రాసెస్ చేసుకున్నాం కాబట్టి డైల్యూట్ ప్రాసెస్ వచ్చి ఏదైతే ఫర్మెంటేట్ ప్రాసెస్కి వాటర్ తీసేసుకున్నామో అంత డైల్యూట్ ప్రాసెస్. ఇప్పుడు మనం టూ లీటర్స్ ఆఫ్ రైస్ కడిగిన వాటర్ తీసుకున్నాం కాబట్టి ఇంకో టూ లీటర్స్ ఆఫ్ రైస్ కడిగి సారీ నార్మల్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాము. సో లేదా ఈరోజు మీకు రైస్ కడిగిన వాటర్ ఉన్నట్లయితే అది కూడా యాడ్ చేసుకోవచ్చు, సరేనా? సో ఇప్పుడు నేను ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటాను. సో ఒక దీనిని ఫర్మెంటేట్ ప్రాసెస్ చేసేటప్పుడు ఒకసారి మనము వేసినప్పుడు కలుపుతాము, అది ఇంకా అలానే పెట్టేయొద్దు, సరేనా? సో నెక్స్ట్ డే వచ్చేసి ఒక త్రీ టైమ్స్ అనేది మిక్స్ చేయండి. అది మిక్సింగ్ ప్రాసెస్ ఎక్కువ ఉండడం వలన ఏదైతే మనం ఇందులో ఫర్మెంటెడ్ ప్రాసెస్కి బ్యాక్టీరియా జాయిన్ అవుతుందో అది టోటల్గా అది healthy bacteria one day fermented process. So అది టోటల్గా వాటర్లో మిక్స్ అవ్వడం జరుగుతుంది. అది మనము కలపకుండా పెట్టేసినట్లయితే పైనే తెరలు తెరలుగా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ టైం మనం మిక్స్ చేసేటప్పుడు అది వాటర్లో మిక్స్ అవ్వదు, సరేనా? సో ఇది గుర్తుపెట్టుకోండి. ఏదైనా మీరు ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేస్తున్నట్లయితే ఇది కంపల్సరీ. సో ఇందులో నార్మల్ వాటర్ యాడ్ చేసుకుందాము. సో రెండు లీటర్ల నార్మల్ వాటర్ యాడ్ చేశానండి ఇందులో. ఇది వచ్చేసి మీరు వింటర్ సీజన్, రెయినీ సీజన్ అలా ఏమి కాదు, ప్రతి సీజన్లో నెలకి రెండు సార్లు కంపల్సరీగా అందించాలి. అదేవిధంగా పెరుగుని ఏ టైప్లో అందించాలి అనేది కూడా నేను వీడియో మీతో షేర్ చేస్తున్నాను. అవన్నీ కూడా మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి, వన్స్ విజిట్ చేసి చూడండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకోండి. దాని తర్వాత మీరు ఇక్కడ మట్టి భాగం చూడొచ్చు, పూర్తిగా తడిగా ఉంది. సో సడన్గా వర్షం పడింది కాబట్టి మనకి ఇక్కడ తడిగా ఉంది. ఈ టైంలో మీరు అందించాల్సిన అవసరం లేదు. సో నార్మల్గా పొడిగా ఉన్నప్పుడు కంపల్సరీ అందించేసేయండి.
ఇప్పుడు నేను మీకు ఇది అందించే ప్రాసెస్ కూడా చూపిస్తాను. మీకు చూపించడానికి ఇలా వాటర్ అనేది నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇలాగా అందించేసేయండి మట్టి భాగంలో. మనకి ఎంత తడిచి ఉన్నా కానివ్వండి, మనం ఇచ్చిన ఫర్టిలైజర్ వచ్చేసి పూర్తిగా తీసేసుకోవడం జరిగింది. సో ఈ ప్రాసెస్ అనేది కంపల్సరీ, ఎందుకంటే మన మట్టి భాగం అనేది మొక్క యొక్క అది చాలా హెల్దీగా ఉండడం జరిగింది. అండ్ ప్లస్ మనకి వర్షం పడినా కానివ్వండి, మనం ఇచ్చిన వాటర్ పూర్తిగా తీసేసుకుంది. అలాగా కొద్ది కొద్ది పర్సంటేజ్లో మన పూల మొక్కలకన్నిటికీ అందించేసుకుందాము. అండ్ షవర్ ప్రాసెస్ అనేది మీరు ఇది మొక్క తడిచే విధంగా కూడా ఇవ్వచ్చు. ఈ టైంలో మనకి ఈవినింగ్ టైమ్స్లోకి వచ్చేసి లీవ్స్కి హోల్స్ ఉండడం జరుగుతాయి, అది ఓపెన్ అయి ఉంటాయి. మనం ఏదైతే హెల్దీ న్యూట్రిషన్స్ని అందిస్తామో అది లోపలికి తీసేసుకొని కొమ్మ అనేది స్ట్రాంగ్గా ఉండడం జరుగుతుందండి. సో కొమ్మ స్ట్రాంగ్గా ఉంటే వాటికి ఎక్కువ మొగ్గలు స్టార్ట్ అవుతాయి. ఆ మొగ్గలన్నీ కూడా ఇలా హెల్దీగా ఉండడం జరుగుతుంది, సరేనా? సో తప్పకుండా వీటిని ప్రతి నెల రెండు సార్లు ఇచ్చేసేయండి. సో మనకి మజ్జిగ మిగిలిందనుకోండి, రెగ్యులర్గా మిగిలినా కానివ్వండి, మీరు రైస్ వాటర్లో కడిగి యాడ్ చేసేసుకొని ఇచ్చేసేయచ్చు, ప్రాబ్లం ఏముండదు. బట్ క్వాంటిటీ అనేది మీరు చూసుకోవాలి, క్వాంటిటీ చాలా తక్కువ ఇవ్వాలి. మొక్క ఎంతైతే పీల్చుకోగలుగుతుందో అంత మాత్రమే ఇవ్వాలి, ఓవర్ వాటరింగ్ చేయొద్దు. అండ్ మన మొక్క మీరు చూడొచ్చు, తడిగా ఉన్నా కానివ్వండి అది ఓవర్ వాటరింగ్ అయితే అవ్వలేదు. సో ఆ ప్రాసెస్ అనేది మీరు కంటిన్యూ చేయండి. మీరు తప్పకుండా మీ మొక్కలు అనేవి చాలా చాలా హెల్దీగా గ్రోత్ అయ్యే విధంగా చూసుకోగలుగుతారు, సరేనా? సో నేను కొద్ది కొద్ది పర్సంటేజ్లో కొన్ని కొన్ని మొక్కలకి అందించేస్తాను, అందించి మీకు కలుస్తాను. సో కొంచెం పర్సంటేజ్లో అయితే నేను అందించేసానండి. సో ఫైనల్గా మనం ఫ్లవర్స్ అండ్ మొగ్గలు ఎంత పెద్ద సైజులో ఉన్నాయి అది టోటల్గా చూసుకుందాము. మీరు చూస్తున్న ప్రతి ప్లాంట్ అనేది చాలా చాలా హెల్దీగా గ్రోత్ అయ్యి ఉండడం జరుగుతుంది. అండ్ వాటిని సంవత్సరాల పాటు మనం హెల్దీగా గ్రో చేయడం జరుగుతుంది. మీరు ప్రెజెంట్ ఇక్కడ ప్లాంట్ చూడొచ్చు, ఇదంతా కూడా లీవ్స్ సరిగ్గా రావట్లేదు అనేసి నేను ఇంతవరకు కట్ చేసేసాను. సో దాని తర్వాత మీరు ఇదంతా చూడొచ్చండి, ఇదంతా కూడా న్యూగా స్టెమ్స్ బ్రాంచెస్ అనేవి వచ్చాయి. ఎంత స్ట్రాంగ్గా బ్రాంచెస్ వచ్చాయి అంతే స్ట్రాంగ్గా మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయాయి. అండ్ ఫ్లవర్లు ఫ్లవర్స్ కూడా చాలా చూశారు మీరు ఈ ప్లాంట్కి, సరేనా? సో ఇక్కడ వచ్చేసి మీరు మొగ్గలు చూడొచ్చు టోటల్గా. నెక్స్ట్ మన రెక్క మందారాలు అండ్ బ్యాక్ సైడ్ కూడా మందారాలు ఉన్నాయి, వాటిని కూడా మనం షేర్ చేసుకుందాము. సో వైట్ రెక్క మందారం అండ్ అదేవిధంగా గంధం కలర్. మనకి చలికాలమైనా కానివ్వండి చాలా చాలా పెద్ద సైజులో ఫ్లవరింగ్ వస్తున్నాయి. సో వాటన్నిటికీ రీజన్ మనం ఇచ్చే organic healthiest fertilizers. And pink.
సో దాని తర్వాత ఇక్కడ కూడా మీరు చూడొచ్చు పింక్ చూసారా. అండ్ మొగ్గలు టుమారోకి వచ్చే మొగ్గలు ఎన్ని ఉన్నాయో ఇదంతా మళ్ళీ లీవ్స్ స్టార్ట్ అవ్వడం, ఇదంతా కొత్తగా వచ్చిన లీవ్స్. అండ్ మీరు ఇక్కడ ఈ ప్లాంట్ చూడొచ్చండి, మనకి ఇక్కడ టోటల్గా కట్ అయిపోయింది చూసారా. దాని తర్వాత ఇదంతా న్యూ బ్రాంచెస్, ఇదంతా న్యూ బ్రాంచెస్. సో ఇదిగోండి, ఇది కూడా న్యూ బ్రాంచెస్ ఎలా స్టార్ట్ అయిపోయాయో ఇలా మీకు స్టార్ట్ అవుతాయి. ఇంకా ఇదంతా కూడా కట్ అయిపోయింది అనేసి మీరు అలా వదిలేసి ఉన్నట్లయితే అది ఎప్పుడో పోయేది. బట్ మనం కేర్ తీసుకొని దాన్ని రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ అందిస్తా గ్రో చేయడం మూలంగా మనకి రిజల్ట్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో. సో మనము టైం టు టైం ఇచ్చే ఫర్టిలైజర్స్, టైం టు టైం ఇచ్చే కేర్ వల్ల మన పూల మొక్కలు అనేవి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మనకి రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా చూపిస్తాయండి. సో కాబట్టి ఒక్కసారి యూజ్ చేసేసి మా వల్ల కావట్లేదు అనేసి వదిలేయకండి, హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీ సక్సెస్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి పింక్. సో ఇక్కడంతా హెల్దీ గ్రీనరీ చూడొచ్చు, ఎంత మంచిగా అనిపిస్తుంది కదా ఎంత హెల్దీ గ్రీనరీ చూస్తుంటే. న్యూ న్యూ లీవ్స్, ఇదంతా మీకు చూపించడానికి ఈ లీవ్స్ అనేవి నేను కట్ చేయట్లేదు, అలానే పెడుతున్నాను. దాని తర్వాత నుంచి వచ్చిన న్యూ లీవ్స్ చూసారా, మళ్ళీ మీరు ఇక్కడ చూడొచ్చు ఇదంతా కూడా. సో ఇక్కడ కూడా మీరు చూడొచ్చు న్యూ కొత్తగా వచ్చిన లీవ్స్, ఇదంతా మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. అండ్ రెడ్ కలర్ మందారంకి మొగ్గలు చూడొచ్చు గుత్తులు గుత్తులుగా. అండ్ ఇది మనకి టుమారోకి వచ్చే ఫ్లేవర్ అండి. అండ్ ఇదిగోండి ఇక్కడ మొగ్గలు చూడొచ్చు, అండ్ ఇక్కడ కూడా మొగ్గలు చూడొచ్చు, అండ్ ఆ గ్రీనరీ కూడా మంచిగా మీరు చూడొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి బెంగళూరు మందారం చూసారా ఎంత పెద్ద సైజులో వచ్చేసిందో, చాలా బాగున్నాయి కదా. అండ్ గులాబీలు ఇప్పుడు మళ్ళీ న్యూగా స్టార్ట్ అవుతున్నవి ఇవన్నీ కూడా. ఇది న్యూగా స్టార్ట్ అయింది. అండ్ తర్వాత కొత్త చిగుర్లు, ఇవన్నీ బ్రాంచెస్ మీరు చూడొచ్చు, కొత్త చిగుర్లు. సో ఇవి మనకి ముందు నుంచి ఉన్న ఫ్లేవర్స్ ఇవి, ఇది కొత్తగా స్టార్ట్ అయింది. అండ్ వీటికి మొగ్గలు అండ్ ఎల్లో మందారంకి మొగ్గలు కూడా మీరు చూడొచ్చు. అండ్ ఎస్పెషల్లీ మనం స్టెమ్స్తో వేసిన మందారాలు, రెక్క మందారం చూడండి ఎంత పెద్ద సైజులో వచ్చేసిందో, కనిపిస్తుందా?
సో వీటికి మళ్ళీ స్టార్ట్ అవుతున్న మొగ్గలు. అండ్ మన క్లస్టర్ ఫ్లవర్స్ ప్లాంట్ చూసారా ఎంత బాగుందో. అండ్ గుత్తులు గుత్తులుగా ఫ్లవరింగ్ చూడండి టోటల్గా. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ చాలా సింపుల్గా సంవత్సరాల పాటు హెల్దీగా పూల మొక్కల్ని గ్రో చేసుకోవాలి అంటే కంపల్సరీగా మన ఛానల్ని మీరు ఫాలో అవ్వండి. అండ్ రిజల్ట్స్ అనేవి మీరు ప్రతి ఒక్క వీడియోలో చూస్తున్న విధంగా మీ దగ్గర కూడా రావడం జరుగుతుంది. అండ్ చాలా బాగుంది కదా ఒక పొదలాగా ఆ ఫ్లవర్స్ అన్నీ. సో మన మందారాలు అన్నీ చూశారు, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీకు రెగ్యులర్గా అందుబాటులో ఉంటున్నాయండి. సో మీరు ప్రతి ఒక్క వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. మీరు హెల్తీగా గ్రీనరీ అనేది స్ప్రెడ్ చేయండి. అండ్ ఆర్గానిక్గా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అనేవి ప్రిపేర్ చేసి గ్రో చేయొచ్చు మన ఇంట్లోనే. సో ఇవన్నీ ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా అన్ని పూల మొక్కలకి మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. అండ్ ఎస్పెషల్లీ మన పింక్ మందారం, ఆరెంజ్ మందారం ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అండ్ బ్యాక్ సైడ్ మనం పింక్ మందారాలు, రెక్క మందారాలు. సో మళ్ళీ కలుద్దాం.